బ్యాగ్ బరువు అవుతుందా బుజ్జమ్మా? అమ్మా నేను తీసుకుంటాను.
నుంచి వచ్చాను,
ఓనయ్యమ్మ నా బంగాడమే. ఏం చేశాడు స్కూల్లో?
ఆడుకున్నాను.
ఏం ఆడుకున్నాడు
జోనీ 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 జోనీ
అమ్మా? జోనీ జోనీ నీకు వచ్చు కదరా, శివాజీ కుక్క.
కాదు,
ఆ, ఆ,
వాళ్ళు ఎట్లా చెప్పారు చెప్పు తల్లి.
చెప్పు.
డొక్కి డొక్కి ఏదో ఉంటుందట పాట, అది
ఆ, అవునమ్మా. ఆ, ఎట్లా ఎట్లా యాక్షన్ చేశారు చూపి నాకు. ఆ, ఆ.
అట్లా
బాగుందమ్మా, నచ్చిందా పాట? ఎంతమంది పిల్లలు ఉన్నారు?
చాలా మంది.
చాలామంది ఉన్నారమ్మా. నీ ఫ్రెండ్స్ అయ్యారు ఎవరన్నా?
తాత నాకు బుజ్జి కృష్ణుడు పుట్టాడు.
ఆ, వీళ్ళు రోజు పుడతానంటారు పిల్లల సంగతి చెప్పు
ఏం కావట్లేదు.
అమ్మా.
నేను స్కూల్కి వెళ్ళాను, చాలా ఆడుకున్నాను.
ఆ, వెళ్ళావు, మంచి పని చేసావు తల్లి.
పేర్లు నాకు తెలీదు.
ఇంకా తెలియదమ్మా, చెప్పాలి. నా పేరు ఆముక్తమాల్యద, మీ పేరేంటి అని అడగాలి, చెప్తారు వాళ్ళు.
ఏమని? ఈ పేరు ఈ పేరు ఈ పేరు ఎందుకు అందుకు
వాళ్ళ పేరేంటి? ఆ, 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 అవును, అట్లా పరిచయం చేసుకోవాలి. చాలామంది ఫ్రెండ్స్ అవుతారు నీకు. ఇవాళ నాకు బయటకు ఒక వినపడింది, ఆ, ఏంటిది అది, జాని జాని ఎస్ పాప అని ఇంకేంటో డాగి డాగి వినపడిందిరా నాకు, బయటకు వినపడుతుంది మీరు పాడుతుంటే. అదేంటి డాగి డాగి అదేంటో ఉందే, రాదా నీకు? ఉమ్, సర్లే, ఇదెల్లా పంపించేస్తా, ఓకేనా? ఉమ్, చెప్పు చెప్పు. స్కూల్ నుంచి వచ్చాను నేను.
స్కూల్ నుంచి వచ్చాను నేను.
ఉమ్.
చెప్ప
<laughs> సరే రైట్ తల్లి. చెప్పాలి, ఎవరికి చెప్తున్నావు?
నువ్వు చెప్పు.
అమ్మా నాన్న నేను స్కూల్ నుంచి వచ్చాను అని చెప్పు.
అప్పుడు
నా బుజ్జి తల్లి వచ్చిందని వాళ్ళకి తెలుస్తుంది ఇక.
అమ్మ స్కూల్ నుంచి వచ్చాను.
ఆ, నా బంగారం.